హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈరోజు వచ్చేసి మీ ముందుకైతే మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్స్లో ఉన్న శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎక్సలెంట్గా ఉంది. మంచి రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్గా ఉంది శారీ. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మంచిగా జరీ వేవింగ్తో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇదైతే రేర్గా వస్తుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే. మనకి ఇలా మంచిగా డీర్స్ వస్తాయి చూడండి. డీర్స్ వచ్చేసి బార్డర్ అనేది వస్తుంది ఈ విధంగా. ఎక్సలెంట్గా ఉంది. లైట్ వెయిట్ శారీ అండి. లైట్ వెయిట్ శారీ. శారీ అంతా ఇది కూడా జరీ వేవింగ్తో వస్తుంది. జరీ వేవింగ్తో వస్తుంది. శారీ అంతా జరీ వేవింగ్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది. లైట్ వెయిట్ శారీ, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ హైలైట్గా ఉంటుందండి. బ్లౌజ్ అయితే దీనికి హైలైట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ని మీరు 1 మీటర్ బ్లౌజ్ అయితే పక్కా వస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్ అనేది మనకి పక్కా వస్తుంది. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఓకే, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి viscose. Okay, next colour combination అండి. Next colour combination. Okay, first time నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. పింక్కి లైట్ పింక్ అండి. ఇది వచ్చేసి లైట్ పింక్కి ఎల్లో కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ అనేది ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. ఓకే, మంచి ఇలా డీర్స్ వచ్చేసాయి. లైట్ వెయిట్గా ఉంది. స్మూత్ అండ్ షైనీగా కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా. ఓకే, మనకు వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా ఉంది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. మంచి లైట్ పింక్కి పింక్ లైట్ పింక్కి మంచిగా కాంట్రాస్ట్ ఎల్లో కలర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్, ప్రతి శారీకి 1 మీటర్ బ్లౌజ్ అనేది పక్కా వస్తుందండి. ఓకే, పక్కా వస్తుంది. ఇది కూడా ప్రింట్ కాదు, వేవింగ్ అండి. ఓకే, ప్రింట్ కాదు, మంచిగా వేవింగ్తో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. ఓకే, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping, 999 free shipping. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. ఆ ప్యారెట్ గ్రీన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్యారెట్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ప్యారెట్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూసారు ఎంత హైలైట్గా ఉందో, చాలా బాగుంది. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చూసారా, లైట్ వెయిట్ శారీ సింప్లీ సూపర్గా కట్టుకోవచ్చు. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. మన కింద ఏ బార్డర్ అయితే ఉంటుందో ఆ బార్డర్లో మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి viscose. 999 free shipping అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఆర్డర్ చేసుకున్నాక 1 వీక్లో అయితే ఖచ్చితంగా డెలివరీ అయిపోతుందండి. ఎలాంటి డామేజెస్ అవే ఉండవు. మీకు వన్స్ శారీ రిసీవ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should. అలా ఓపెనింగ్ వీడియో తీసుకుంటే మీకు ఏదైనా డ్యామేజ్ కానీ ఏదైనా ఇష్యూ వస్తే మాత్రం నేను రిటర్న్ తీసుకుంటాను. ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్, పింక్కి బ్లాక్ కలర్ అండి. పింక్కి బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు. దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ చాలా బాగుంది. కలర్ కాంట్రాస్ట్ అయితే కాంట్రాస్ట్ కలర్లో ఎక్సలెంట్గా ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవి వచ్చేసి light weight sarees. 999 free shipping. టైటిల్లో ఉన్న నెంబర్కి నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? 999 free shipping. ఇది 999 ఫ్రీ షిప్పింగ్. ఇంకొక లాస్ట్ ఇందులో వచ్చేసి ఇంకొక లాస్ట్ కలర్ అండి. మంచి నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్, నావీ బ్లూ కలర్కి red colour. Okay, navy blue కలర్కి రెడ్ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇలా డీర్స్ వస్తాయి. చాలా light weight saree, smooth and smooth and షైనీగా ఉంటుంది. ఓకే, దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ రెడ్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping. Okay, beautiful sarees అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను మీకోసం తీసుకొస్తున్నాను. ఓకే, చూసారు కదా, ఇవి వచ్చేసి డైలీ వేర్లో మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్లో మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్, డైలీ వేర్లో మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.